U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే ఈ మీరు చిన్నప్పటి నుంచి డాన్సరా? అసలు ఏం చదువుకున్నారు సార్ మీరు?
నేను టెన్త్ క్లాసే.
టెన్త్ క్లా
ఓన్లీ టెన్త్. నాకు చిన్నప్పటి నుంచి ఇది థర్డ్ క్లాస్ నుంచి నాకు ఇంట్రెస్ట్ డాన్స్ అనేది.
ఓహ్!
ఆహ్, అట్లా అట్లా కంటిన్యూ అయిపోయింది.
జూనియర్ ఆర్టిస్ట్ అయితే అవ్వచ్చు. <chuckles> ఓకే.
<chuckles>
అంటే టెన్త్ పాస్ పాసా? ఫెయిలా?
పాస్.
పాస్. ఆ! టెన్త్ స <laughs> సక్సెస్‌ఫుల్‌గా టెన్త్ పాస్.
ఒక రెండు సార్లు గట్టిగా రాస్తే పాసయినా. అవును. అంతే.
సో, అక్కడి నుంచి ఇలాగా డాన్సర్‌గా. సో, ఆహ్, ఫస్ట్ చేసిన ఆల్బమ్ సాంగ్ ఏది?
అవునండి. ఫస్ట్ చేసిన ఆల్బమ్ సాంగ్ ఏం లేదు. కవర్ సాంగ్స్ చేసినా నేను.
ఓహ్! Cover songs.
ఆహ్, ఆహ్, 'మారి' సాంగ్ చేసిన ఫ్రెండ్‌తోని చేసుండే.
హుహు.
దాని తర్వాత 'ఇస్మార్ట్ శంకర్' సాంగ్ చేశాను.
హుహుహు.
ఆహ్, ఆహ్, టైటిల్ సాంగ్ అండ్ 'దిమాగ్ ఖరాబ్'.
హుహుహు.
దాని తర్వాత మన ఫోక్ సాంగ్‌లో 'చలో చలో కమలమ్మ' సాంగ్ తోటి స్టార్ట్ అయింది.
అవును.
అసలు అది ఇట్లా స్టార్ట్ అయితదని కూడా నేను అనుకోలేదు.
అసలు ఫస్ట్ ఎవరు ఆ అవకాశం అంటే ఇలా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకున్నారా మీరు?
మొత్తానికట్లా. అవునవును.
ఓకే. అంటే మీ వరకు ఎప్పుడొచ్చింది? ఇలా చేయాలి టోనీ నువ్వు మాత్రమే చేయాలి అనేసి?
యాక్చువల్‌గా గను చేయాల్సింది 'చలో చలో కమలమ్మ' సాంగ్. గని ఆహ్, ఇది 'యమలాడ రాజన్న దేవుని అడిగే' సాంగ్.
ఓకే. ఆ! ఆ! ఆ!
అయినా అవును ఝాన్సీ చేయాల్సింది ఆ సాంగ్ వాళ్ళిద్దరు. డియ ఆహ్, ఝాన్సీ జానులిరి.
ఝాన్సీ. ఓకే. ఓకే.
ఆహ్, ఆళ్ళిద్దరు చేయాల్సింది.
హుహు. హుహు.
కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆయన కొంచెం లేట్ వచ్చుండే.
హుహుహు.
వీళ్ళు సజెషన్ టోనీ బాగా చేస్తాడు కదా! టోనీనే పెట్టుకుంటే అయిపోతదిగా అని అక్కడ హరీష్ పటేల్‌ను, రఘుజాన్ వీళ్ళు డిస్కస్ చేసుకొని ఫస్ట్ రఘుగాడు గుర్తు చేసిండు.
హుహు. హ్మ్.
ఆహ్, టోనీ గాని పెడితే బావుంటది.
హుహు.
వాడు బాగా చేస్తాడు.
హ్మ్.
వాడినే పెడితే అయిపోతది గానీ అట్లా డిస్కషన్ వచ్చేసింది.
హ్మ్.
గనుని పాపం కట్ చేసేసిర్రు.
అయ్యయ్యో!
<chuckles> మధ్యలోనే.
అలా ప్రెజెంట్ మంచి ఆహ్, ఒక సక్సెస్ డేస్ తోటి హ్యాపీగా ఆల్బమ్ సాంగ్స్ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
సో, నేను మీది అంటే నేను చూసిన వాటిలో రీసెంట్‌గా మీది టెన్ మిలియన్ వ్యూస్ వచ్చిన సాంగ్ 'పల్సర్ బండి' సాంగ్.
అవును.
యెస్.
ఆ!
అంటే ఆ సాంగ్ చేసింది ఫస్ట్ ఆల్బమ్ సాంగ్ మీరే.
హ్మ్.
రైట్?
అవును. ఆల్బమ్ సాంగ్ చేశా.
తర్వాతొచ్చేసరికి అది శ్రీదేవి డ్రామా కంపెనీలో కండక్టర్ ఝాన్సీ గారు ఆ సాంగ్‌ని బయటికి తీసుకురావడం.
ఝాన్సీ.
అంటే ఆ పాట అప్పటి వరకు మ్యారేజ్ ఈవెంట్స్‌లో వాటిలో బాగా ఫేమస్ అయిపోయింది.
అవును.
మీ సాంగ్‌తో ఇంకా ఫేమస్.
అవును.
అందరూ చేసిన బట్టి రమ్య గారు గాని బాగా ఫేమస్ అయిపోయారు.
అవును. హ్మ్.
ఒక్కసారిగా కండక్టర్ ఝాన్సీ ఇలా ఫేమ్ చేసుకుంది. కష్టపడింది నేను, ఫేమ్ వాళ్ళకి అని అలా ఎప్పుడైనా అనిపిచ్చిందా?
హ్మ్. నాకనిపియలేదు. ఎందుకనంటే first Ramana making video release అయింది. పాడింది పాడడానికి.
హ్మ్. అవును.
అది మనం అందరం ఎంజాయ్ చేస్తా ఉన్నాం.
అవును.
అట్లనే ఈ పెళ్ళిళ్ళలో గాని, ఈవెంట్స్‌లో గాని ఝాన్సీ చేసి కొంచెం పాపులర్ చేసిందనమాట.
అవును.
ఓన్లీ డ్రా శ్రీదేవి డ్రామా కంపెనీ ద్వారా మాత్రమే పాపులర్ కాలేదు. ఆ సాంగ్ ఆల్రెడీ ఈవెంట్స్‌లా లేపింది అమ్మాయి ఝాన్సీ.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నాకొచ్చి ఆహ్, తెలంగాణల ఎవరు బాగా చేస్తారు అని చెప్పేసి రమణ బ్రోకి ఐడియా వచ్చింది. ఫస్ట్ మైండ్‌లో నేనున్నా. tony kick బ్రో అయితే బాగా చేస్తాడు.
ఓకే. ఓకే. రమణ గారే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారా?
ఆ! అవును.
ఓహ్!
ఓకే.
అట్లా నాకు ఆహ్, సెకండ్ టైమ్ నా నాకొచ్చిందన్నట్టు. <smacks lips> మీరు జేయండి.
హుహుహు.
మీరు మీరు చేస్తే బావుంటదన్న అది అని చెప్పి రమణ బ్రో అడిగిండు. సరే చేద్దామని చెప్పినన్నా.
హుహు.
ఇగ అట్లా మెల్లగా శ్రీదేవి డ్రామా కం ఆహ్, అక్కడి దాకా ఎళ్ళిపోయింది.
హ్మ్.
ఎట్లా ఫస్ట్ పా పాపులర్ అయిందనంటే సాంగ్ ఝాన్సీతోనే అయింది. కండక్టర్ ఝాన్సీతోనే అయింది.
హ్మ్.
ఫస్ట్ క్రెడిట్ ఆ అమ్మాయికే రావాలి. నేనైతే అట్లా ఏం ఫీల్ అవ్వట్లే.
ఓకే. అంటే నే నేనేమనుకున్నానంటే ఫస్ట్ మీరు చేసారేమో దాన్ని. తర్వాత ఆవిడ ఫేమస్ చేసింది ఆ సాంగ్ అని నేననుకున్నాను.
లేదు. లేదు.
సో, ఈ 'అల్లరి అల్లా' సాంగ్ మీకు ఛాన్స్ ఎ ఎలా వచ్చింది? సో, ఆహ్, దాంట్లో ప్రొడక్షన్ అంతా కన్ మిమ్మల్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి ఆ సాంగ్‌కి?
ఆ! దీనికి కారణం నా దగ్గర లేదు. బబ్లు డ్యాడీ అంటే డీఓపీ జనతా బబ్లు.
ఓహ్! హుహు.
ఆహ్, వాడు, నేను, ఆహ్, రఘుగాడు ముగ్గురం చాలా క్లోజ్ ఫ్రెండ్స్‌మనమాట. మేమంతా ఒకటే రూమ్‌లో ఉంటాం.
హుహు.
ఆయన ఆహ్, ఆహ్, బబ్లూకి ఏమని ఉండేదనంటే ఒక మంచి సాంగ్ పాడాలి. నువ్వు చే నువ్వు చేస్తావు.
హ్మ్.
నువ్వు అన్నీ చేస్తావు. డాన్స్ చేస్తావు. నువ్వు ప్రూవ్డ్ ఆల్రెడీ.
హ్మ్.
కాపోతే లైఫ్ లాంగ్‌లో గుర్తుండిపోయే సాంగ్ నీకు రావాలిరా అని చెప్పేసి వాడు అంటా ఉండే బబ్లు.
హ్మ్.
ఆయన ఛానెల్ పెట్టిండు. లక్ష్మణ్ అన్న కూడా ఆహ్, బుల్లెట్ బండి లక్ష్మణ్ అన్న మీకు ఐడియా ఉంటది.
హ్మ్.
టోనన్నకి ఏదో ఒక రోజు మంచి సక్సెస్ రావాలి. అందరూ గుర్తుంచుకోవాలి. లైఫ్‌లో ఒక్కటి ఆహ్, వీడు ఇప్పుడు నాకు కూడా ఉంటది కదా! ఈ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేది ఒకటి మంచి సాంగ్ చేసినా అనేది.
అవును.
అలాంటిది నీకు ఇయ్యాలిరా అని వాళ్ళు ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నారు.
హుహుహు.
ఆహ్, బబ్లు గాని, ఆహ్, లక్ష్మణ్ అన్న గాని.
హ్మ్.
ఒక టైం వచ్చింది. అలా హేలా సాంగ్ వచ్చింది. బబ్లుదే ఛానల్ అది. ఆయన ఓపెన్ చేసుకున్నాడు. ఈ సాంగ్ నువ్వే ఫిక్స్. నువ్వే చేయాలి. నువ్వే చేయగలుగుతావురా. నీకైతేనే ఫిక్స్ అని చెప్పేసి వాళ్ళు అట్లా నాకు ఛాన్స్ ఇచ్చిర్రు. ఆహ్, చాలా thank you daddy. ఆహ్, లవ్ you ఆహ్, బబ్లు అండ్ జక్కన్న అని నేను పిలుచుకుంటాను లక్ష్మణ్ అన్నని. ఎందుకనంటే నన్ను డాన్సర్‌గానే అందరూ గుర్తించారు గానీ ఒక యాక్టర్‌గా జక్కన్న గుర్తించిండు.
అవును.
నన్ను ప్రతి క్షణం ఏ ఒక్కొక్క క్యారెక్టర్ క్యారెక్టర్ వైస్‌గా నన్ను చెక్కుతూనే ఉన్నాడు. <smacks lips> అన్న ఇట్లా చేసుకో ఇట్లా.
హ్మ్.
నాకు భయమైతది ఫస్ట్ <chuckles> ఆయన ముందు యాక్టింగ్ చేయాలంటే. కాకపోతే నన్ను ఇట్లా ఈ సాంగ్ ఇచ్చి నన్ను నాకొక సక్సెస్ ఇచ్చినందుకు నా లైఫ్ లాంగ్ మర్చిపోకుండా చేసినందుకు చాలా thank you Janata Bablu daddy and జక్కన్నకు. <chuckles> హ్మ్.
అసలు ఊహించారా? అంటే మీరు ఆ సాంగ్ ఫస్ట్ మీరు వింటారా? ఏదైనా ఫోక్ సాంగ్స్‌కెళ్ళేటప్పుడు చేసేటప్పుడు ఆ సాంగ్స్ గురించి వింటారా ఫస్ట్?
వింటాను. ఫస్ట్ ప్రొడ్యూసర్స్ పంపిస్తారు.
ఓకే.
సాంగ్ చేస్తున్నారంటే ఒకసారి సాంగ్ సెండ్ చేయండి.
ఓకే.
నేను విని చెప్తాను.
హ్మ్.
బావుంటే చేస్తా. బాలేకపోతే వద్దండి నేను చేయను అని చెప్పేస్తా.
హ్మ్. ఓకే. అప్పుడు ఈ 'అల్లారే హల్ల' వచ్చినప్పుడు అది మీరు విని ఏమనుకున్నారు?
హ్మ్. హ్మ్.
ఇది సెట్ అయిపోతది అనుక్ అని ముందేమైనా ఆలోచనొచ్చిందా మీకసలు? ఇలా సక్సెస్ అవుతాను అని?
అంటే ఆహ్, బావుంటది. బా హిట్ అయితే అయితది.
హ్మ్.
బాగా రీచ్ అయితది కావచ్చు అని అనుకున్నా గానీ మరీ ఇంత హిట్ అయితదని నేనెప్పుడు అనుకోలేదు.
హ్మ్.
ఎక్స్‌పెక్ట్ చేయలేదు అసలు. ఎక్స్‌పెక్ట్ చేయని సక్సెస్.
ఈ షూటింగంతా హైదరాబాద్‌లో జరిగిందా సాంగంతా?
ఆహ్, ఒకటి షాద్‌నగర్ జేబీ దర్గా దగ్గర జరిగింది fifty Percent.
okay.
Fifty percent ఆగ్రాలో జరిగింది.
ఆగ్రా!
ఆగ్రాలో జరిగింది.
సాంగ్ కోసం ఆగ్రా వెళ్లారండి?
ఆ! ఎళ్ళాము.
ఓహ్! అసలు మనకి మామూలుగా ద దర్గా దగ్గర పర్మిషన్స్ ఇవ్వరు కదా!
అవును.
యాక్చువల్లీ అసలు ఆ దగ్గర కూడా షూటింగ్స్ అవంతా అలౌ చేయరు.
అవును.
సో, మరి మీకెలాగసలు?
అల్లా దయ అదంతా. నాకు గూడా అది ఇప్పటిదాకా అర్థం కాలేదు. ఎళ్ళిన తర్వాత అందరూ సపోర్ట్ చేసిర్రు దర్గాల.
హ్మ్.
లోపల ఉన్న వాళ్ళందరూ ఆహ్, ఆహ్, దాంట్లో ఉండి చూసుకునే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి మేము మేము ఉన్నాం.
అవును.
మీరు చేసుకోండి ఏం కాదు పర్లేదని సపోర్ట్ చేసిర్రు.
ఆ షూటింగ్ చేసిన టైమ్‌లో కొంతమంది పోలీసు వాళ్ళొచ్చి
ఒక కానిస్టేబుల్ వచ్చి చాలా ఓవర్‌గా మాట్లాడిండు. ఆహ్, చ అది చాలా పెయిన్‌ఫుల్.
ఏం మాట్లాడారు మాకు చెప్పండి?
<chuckles> అంటే మేము సార్ మేము ఆర్టిస్ట్‌లం. మేము ఆల్రెడీ ఆహ్, పర్మిషన్ తీసుకున్నాం దర్గాలో చేసుకోవడానికి.
హ్మ్. ఓహ్! మీరు పర్మిషన్ తీసుకున్నారా?
అది కాదురా ఆ!
ఆహా!
తీసుకున్నాం. అక్కడ ఆ ఏరియాలో పర్మిషన్ తీసుకున్నాం. అక్కడ చేసుకోవడానికి.
హుహుహు.
మీరు పోలీస్ స్టేషన్‌లో తీసుకోవాలి పర్మిషను అది ఇది అని చెప్పేసి చాలా టూ మచ్‌గా మాట్లాడిండు. సార్ మీరు కొంచెం ఆహ్, మాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీరు కూడా సపోర్ట్ చేయండి. కావాలంటే మేము పర్మిషన్ మళ్ళీ తీసుకుంటాం పీఎస్‌ల అని అన్నా గాని వీళ్ళు మీరు ఏం చేస్తారా మీరు?
హ్మ్.
మీరు ఒక ఆర్టిస్ట్‌లు. ఆర్టిస్ట్‌లు అనేటోళ్ళు ఆహ్, ఊడ్చే మున్సిపల్ చెత్త లాంటోళ్ళురా మీరు. నా కాలు కింద అని ఇష్టానుసారంగా ఘోరంగా మాట్లాడిండు.
ఓహ్ my God!
మేము మేము బిచ్చమేస్తే బతికేటోళ్ళురా మీరు. మీరు అడక్క తినేటోళ్ళు. ఏమన్నా పని చేసుకుంటే ఏందిరా అన్నట్టు చాలా నీచంగా మాట్లాడిండు. బబ్లు కెమెరా అయితే ఆహ్, నాకు కెమెరా ఇయ్యండిరా.
ఆ!
ఇక్కడ పెట్టండి స్టేషన్‌కొచ్చి తీసుకుపోండి అన్నాను. సార్ మీరేమన్నా చూసుకుంటే తర్వాత చూసుకుందాం. మనం మాట్లాడుకుందాం సార్.
హ్మ్.
ప్లీజ్ అట్లా మాట్లాడొద్దు. ఇష్టమున్నట్టు మాట్లాడుతా ఉన్నాడు కెమెరా గురించి. ఆ కెమెరా ఇయ్యి, ఇయ్యకపోతే మాత్రం నేను నెక్స్ట్ మినిట్ వస్తే లాక్కొని మొత్తం కింద పడేసి ఇసిరి కొట్టేస్తా అన్నాడు. ఆయన చిన్న బేబీ లెక్క ఇట్లా పట్టుకొని దాన్ని కాపాడుకున్నాడు. చుట్టూ <smacks lips> అసలు ఆ రోజు ఒక రెండు అవర్స్ దాకా ఎవరు కోలుకోలేదు.
అరెరే!
అంత నీచంగా మాట్లాడిండు.
చాలా తప్పు. అసలు నిజంగా ఒక కళాకారు గురించి తప్ మాట్లాడడం చాలా
హ్మ్. మీ కళాకారులు నా చ మున్సిపల్ చెత్త లాంటోళ్ళురా మీరు. మేమేస్తే బతికేటోళ్ళు మేము. మీరు అడక్క తినేటోళ్ళు అంత ఘోరంగా మాట్లాడి ఆ ఆ టైంలో ఎట్లా రియాక్ట్ కా అవ్వాలో కూడా అర్థం కాలేదు. ఇగ అందరం పట్టుకొని ఇగ కళ్ళలోకెళ్ళి నీళ్ళొచ్చినాయి ఆ టైంలో.
అసలు నిజంగా అది వెరీ బ్యాడ్ మూమెంట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇలా చి ఇలా మనం సాంగ్స్ చే మీరు చేసి బయటకిస్తే ఎంతో మంది ఇన్‌స్పైర్ అవ్వి ఈ రోజు రేపట్లో కార్‌లో గాని, జర్నీస్‌లో గాని మంచిగా హ్యాపీగా పెట్టుకొని ఎంజాయ్ చేసి అంటే అది మీ ఎంత ఒక సాంగ్ బయటికి రావాలంటే దానికి ఎంతో కష్టం పడుకుంటూ అసలు మీరు ఒక సాంగ్‌కి ఎన్ని డేస్ షూట్ తీసుకుం టైమ్ పడుతుంది?
అవును. అంటే ఫోక్ సాంగ్స్‌కైతే డాన్స్ సంబంధించిన సాంగ్స్ అయితే ఒక వన్ డే పట్టుద్ది. మంచిగా చేయాలి అనంటే రెండు డేస్ పట్టుద్ది. లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ చేయాలంటే three, four days, five days పట్టిద్ది.
మీరెక్కువ ఏ సాంగ్స్‌ని చూజ్ చేస్తారు? అంటే లవ్వా? ఆహ్, రొమాంటిక్ సాంగ్సా?
<chuckles>
లేకపోతే ఫోక్ సాంగ్సా?
రొమాంటిక్, లవ్వు, ఫోక్ ఈ మూడు ఉంటేనే ఒక న నాకన్నీ ఇష్టం.
మీకేది ఎక్కువ ఇష్టం?
<chuckles>
అంటే ఎక్కువ అంటే లైక్ నాకైతే ఆహ్, నాకైతే ఎక్కువ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అంటే నాకు వినడం చాలా ఇష్టం.
హ్మ్.
ఎందుకంటే మేము చేయలేం కాబట్టి.
హ్మ్.
సో మీరే మీకేది బాగా?
నన్నెక్కువ డాన్సర్‌గా ఇష్టపడ్డారు కాబట్టి డాన్స్ ఆహ్, డాన్స్ జోనర్ నాకిష్టం. అట్లనే నన్ను లవ్ ఫెయిల్యూర్‌లో కూడా ఇష్టపడరు కాబట్టి లవ్ ఫెయిల్ సాంగ్ కూడా ఇష్టం. అంటే రెండు టైప్‌లో ఎంజాయ్ చేయాలంటే డాన్స్ కావాలి. బాధపడాలన్నా, <chuckles> ఏం కావాలన్నా లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అంటే కొంతమంది జ్ఞాపకాలను గుర్తు చేయడానికైనా, కొంతమంది నెమరేసుకోవడానికైనా లవ్ సాంగ్స్ ఉంటాయి కాబట్టి నాకిది ఇష్టం, ఇది ఇష్టం.
సో, బేసిక్‌గా మీ వాయిస్ చాలా బావుంది.
ఆహా!
సో, నేను మంచి సింగర్ అని కూడా విన్నాను.
ఆహా! <chuckles>
సో, నా కోసం 'అల్లరల్ల' సాంగ్ ఒక్కసారి.
ఓకే.
అంటే నా గొంతులో బాగుండదేమో రామన్న పాడిండు.
లేదు. చాలా బా పాడతారు నిజంగా. నేను చాలా ఇంటర్వ్యూస్‌లో కూడా చూసాను. So, I loved your voice.
హ్మ్.
ఒకసారి నా కోసం.
Thank you అండి. కన్నులే చూసిన నేనీ అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేనీ మనసులో నా చోటు నోచలేదే, సురుమా పెట్టిన కన్నులతో నన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పెదాలతో నన్ను పిలిచే రోజు, ఏ దువా మిల్ జాయే వఫాయే తో అల్లాహే అల్లా, ఆ అందాల కన్నీళ్ళ కన్నుల్లో కన్నీళ్లకు అల్లాహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు, అల్లాహే అల్లా, ఆ అందాల పెదవుల్లో చిరునవ్వుకు అల్లాహే అల్లా, నేనే కారణమవుతాను ప్రతి జన్మకు. <chuckles> Thank you.
వండర్‌ఫుల్ అసలు సూపర్. Okay. ఇంత మంచి టాలెంట్ మరి ఇప్పుడు ఎందుకు సింగింగ్ ట్రై చేయలేదు?
ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను. ఆహ్, నేను టోనీ కిక్ ఆహ్, tony kick music అనే ఛానెల్‌లో నేను రాసుకున్న పాటనే నేను పాడాను.
ఓహ్! పాడడం కూడా జరిగిందా? ఆహా! ఓహ్! ఏం పాట సార్ ఒకసారి మా కోసం మళ్ళీ?
హ్మ్. ఆ! అంటే నేనిప్పుడు అది పాడలేను. <chuckles> ఆహ్, ఇయర్స్ అయిపోయింది అది.
ఆల్‌మోస్ట్ ఇయర్స్ అయిపోయింది. ఓకే. అంటే మీకంటూ ఒక యూట్యూబ్ చానెల్ సెపరేట్‌గా కూడా ఉంది.
హ్మ్. ఉంది.
ఓకే. అంటే మీరు యూట్యూబ్ సాంగ్స్ మీ చానెల్‌లో రిలీజ్ చేసుకోరా? అంటే ఎవరైనా అడిగితే వా
అంటే ఇప్పుడు స్టార్టింగ్‌లో నేను ఒక ఛానెల్ పెట్టుకోవాలి. నా సాంగ్స్ నేను చేసుకోవాలి అనే థాట్‌లో ఉండేది.
హుహుహు.
మెల్లమెల్లగా అసలు నాకిట్లా యూట్యూబ్‌లో అంటే ఈ ఫోక్ సా ఫోక్ ఆల్బమ్స్‌లో నాకు మెల్లమెల్లగా ఛాన్స్‌లు ఎక్కువ అవ్వడం స్టార్ట్ అయిపోయింది.
హుహు.
ఈ ఛానెల్ పక్కకు పెట్టేసిన. ఇగ వీళ్ళందరి ఛానెల్స్ మీద అయిపోయింది.
ఎక్కువ అంటే గ్యాప్ లేకుండా షూటింగ్స్ జరుగుతూనే ఉంటాయంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవుతారు?
టైం లేకుండా అయిపోయిందనమాట. హ్మ్. అవును. అవును. అవును.
అంటే ఒక సాంగ్‌కి మీరు కావాలంటే ఎలా కాంటాక్ట్ అవుతారు మిమ్మల్ని? అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ద్వారానా?
ఆ! అంతే. ఫ్రెండ్స్ ద్వారా. ఇప్పుడు ఒక ఛానెల్ నుంచి ఒక ఛానెల్ వాళ్ళు కాల్ చేసుకొని మాట్లాడుకుంటారు. ఇట్లా టోనీ నంబర్ కావాలి అది తెలుసుకుంటా ఉంటారు.
హుహుహు. ఓకే. అంటే ఎక్కు అంటే నేను ఎక్కువగా మీద మీ పర్సనల్ లైఫ్ గురించి అడగదలుచుకోలేదు.
హ్మ్.
బట్ మీకొక బ్యాడ్ లవ్ స్టోరీ ఉందని అని విన్నాను నేను.
Bad love story. <chuckles>
Yes. అంటే ఆహ్, వ్యూయర్స్‌తో పాటు నేను కూడా చాలా ఈగర్‌గా వెయిట్ చేశానన్నమాట.
హ్మ్.
అది ఎక్కువ మిమ్మల్ని నొప్పి పరచాలని అడగను. ఒక రఫ్‌గా అసలు ఏంటి?
ఆ!
How me love ఎలా స్టార్ట్ అయింది? ఏంటి? ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి? అదొక్కటి చెప్తే సో, వినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఈ క్లాషెస్ గురించి వదిలేదు. లవ్ స్టార్ట్ అయిందనంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు. నేనప్పుడు హైదరాబాద్‌లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తా ఉండే.
ఓహ్! రాకేష్ మాస్టర్ దగ్గర.
ఆయన అవును.
ఓకే.
టూ థౌసండ్ నైన్ అనుకుంటా. టూ థౌసండ్ నైన్ నుంచి టూ థౌసండ్ టెన్‌లో అమ్మాయి పరిచయం అయింది.
హుహు.
ఆహ్, అమ్మాయి పేరొద్దు.
హ్మ్.
ఇట్లా పరిచయం అయిపోయింది. అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. ఇంటికెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ థౌసండ్ నైన్ ఆహ్, రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమినీ టీవీది. చేసి సి చాలా సిక్ అయిపోయినా.
ఓకే.
ఇంటికెళ్ళిన తర్వాత ఒక త్రీ మంత్స్ క్యూర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిండు రవి అని. వాడి ద్వారా అట్లా స్టార్ట్ అయింది. వాడు ఫోను చేసి నీతో ఒక అమ్మాయి మాట్లాడాలనుకుంటాందిరా అది అని అంటే సరే ఎవరు లేదు, అది అసలు లేదు.
ఓకే. అప్పటికే మీరు ఈ ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నారా? ఆహా! ఓకే.
ఆల్బమ్ సాంగ్స్ లేదు.
నార్మల్‌గానే డాన్సర్‌గా చేస్తూ
డాన్సర్‌గా ఈవెంట్స్ అవి ఇవి చేసుకునేది టూ థౌసండ్ ఎయిట్, నైన్, టెన్‌లో.
ఓకే.
హ్మ్.
సో, మీకు బాబు లిది కలుస్తుంటాడా బాబు?
అవును. తా ఆహ్, బర్త్‌డే కలిసిన జూన్ ఫోర్త్‌కి లాస్ట్ ఇయర్ కలిసిన. ఇగ ఇప్పటిదాకా లేదు కలవలేదు.
నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను.
హ్మ్.
అంటే ఇంటర్వ్యూ అని కాదు, ఎక్కువ ఫాలో అవుతుంది. I love folk songs.
ఆ!
So ఎక్కువ శాతం లవ్ ఫెయిల్యూర్, బాబు గురించి, బాబు మెమోరీస్ ఎలా అనిపిస్తుంది సార్ ఆ ఫీలింగ్? అంటే ఆబ్వియస్లీ అది మనం బ్లడ్ కొంచెం దూరంగా ఉన్నా we can't digest అది.
హ్మ్.
సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా నా దగ్గర ఉంటే బాగుండు?
అనిపిస్తది. నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి. ఆహ్, చాలా బాధ అనిపిస్తది. ఇగ చెప్పుకోలేను నేనది. ఆహ్, నేనున్నా అంటే ఉన్నా అంతే. అంటే వీడి గురించి తలుచుకుంటే చాలా ఎమోషనల్ అయితాను నేను. అదేందో లైఫ్‌ల నాకొక పెద్ద ఇప్పుడు అది అంతే చెప్పలేను. ఇప్ ఆహ్, క్రిస్మస్‌కి గూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ఆహ్, కూడా నేను విష్ చేయలేని సిట్యుయేషన్. <coughs>
చాలా ఇష్టం లిరి. Cool. I'm so sorry అసలు. ఇంత ఎమోషన్ టోనీ అస్సలు అనుకోలేదు. కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది. సో ప్రెసెంట్ వెయిట్తో బిజీగా ఉన్నారు సాంగ్స్తో
హ్మ్. ఆహ్, సాంగ్స్ రన్ అయితున్నాయి.
అవుతున్నాయి.
హ్మ్. అంటే మూవీస్‌లోకెళ్ళాలి, మూవీ చేయాలి అని ఉంది.
హీరోగానా?
అది ఏదైనా హీరో అని ఏం లేదు. నాకు ఏ క్యారెక్టర్ అయినా.
హీరోకి ఏ మాత్రం తీసుకోలేదు లేండి. బాగా యాక్టింగ్ చేస్తారు, డాన్స్ చేస్తారు, పాటలు పాడతారు.
<chuckles>
అవును, నేను మిమిక్రీ అని కూడా విన్నా, నిజమే?
<chuckles> అప్పుడప్పుడు ఏదో సరదాగా ఫ్రెండ్స్ కోసం అట్లా చేస్ <chuckles> అంటే ఇప్ ఇప్పుడు వచ్చేలా లేదులెండి.
సో నా కోసం ఒక డైలాగ్ ప్లీజ్, మిమిక్రీ చేస్తూ.
<chuckles>
Tony can do anything ఏ టైంలోనైనా, అంతే చేయాలి ఇప్పుడు నా కోసం.
హ్మ్. నార్మల్‌గా నేను లేడీ వాయిస్ తోటి మాట్లాడి ఫ్రెండ్స్ తోటి ఆ!
ఓ ఈ టాలెంట్ కూడా ఉందా?
అదొకటి. ఆహ్, నాగేశ్వరరావుది కు ఆహ్, మాట్లాడాను.
ఓకే. ఆ నేను నాగేశ్వరరావు గారిని బాగా ఇమిటేట్ చేస్తానని బాగా తెలుసు.
హ్మ్. హ్మ్. అంటే <chuckles> బాగేం లేదు. నార్మల్‌గా అట్లా మాట్లాడుకుంటా.
సో మా కెమెరామ్యాన్తో మాట్లాడాలంటే మా వాయిస్ ఒకసారి మాట్లాడండి.
హ్మ్.
మా కెమెరామెన్ కూడా మంచి ఆర్టిస్ట్ అనమాట.
అవునా? <chuckles>
<laughs>
రాస్కెల్ ఏం మాట్లాడుతున్నావు నువ్వసలు? <chuckles> నేను ఇప్పుడు నేను ఆ ఫీల్‌కి రాలేకపోతున్నాను. Okay.
It's okay, it's okay.
yeah!
Okay, అమ్మాయిలాగా ఒక పాట పాడండి, అమ్మాయిలాగా, అమ్మాయి వాయిస్ తోటి.
<clears throat> ఆ! అప్పట్లో ఈవెంట్స్ చేసినప్పుడు ఆ!
ఓ ఈవెంట్స్ కూడా?
ఈవెంట్స్, మ్యారేజ్ ఈవెంట్స్ స్టార్టింగ్‌లో చేశాను.
టోనీలో మంచి కళా పోషణలు ఉన్నాయి అయితే.
హ్మ్. అంటే ఆ ఈవెంట్స్‌లో పాడలేదు. <smacks lips> వాళ్ళు అందులో పాడుకునే పాట పెళ్ళికి సంబంధించింది.
ఆహా! ఆహా!
<sniffs>
మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మృదువనిలోన, మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ.
కొంచెం సాడ్ నుంచి బయటకొచ్చేసరికి వాయిస్ ఎళ్ళట్లేదు.
వండర్‌ఫుల్. <chuckles> ఏ ఇ నిజంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్‌కి ఇలాగ ఫ్రాంక్ కాల్ ఫోను చేసి అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉండుంటాయి గదా!
<chuckles> హ్మ్. ఆ! ఉన్నాయి. ఉన్నాయి. చాలా మాట.
మామూలుగా బాయ్స్ అంటేనే వెరీ నాటీ.
ఆ!
ఇంకా అందులో ఇలాంటి ఒక ప్లస్ వాయిస్ ఉంటే మామూలుగా ఊరికే చేయొచ్చు.
<chuckles> హ్మ్.
చేసారండి అలాగ ఎప్పుడైనా ఎవరికైనా?
హ్మ్. చేశాను. ఆహ్, చాలా మందికి చేసిన.
బుక్ అయిపోయిన సందర్భాలు గూడా.
<chuckles> ఉన్నాయి. ఆ! ఎవరు అని.
ఓకే. చేస్తున్నారు కదా! మంచి మంచి సాంగ్స్ హిట్ అవ్వడం కానీ, మీ బ్యాక్ సపోర్ట్ ఎవరు బాగా?
అవును. బ్యాక్ సపోర్ట్ జనతా బబ్లు, ఆహ్, రగ్గాడు.
హ్మ్.
ఇంకా చాలా మంది శివ వేల్పుల, డీఓపీ శివ వేల్పుల, నా ఫ్రెండ్స్ వెంకీ మంకీ జబర్దస్త్.
హుహు. ఓహ్! ఓకే.
ఆహ్, మాకొక గ్రూప్ ఉంది వాట్సాప్‌లో, దాని పేరు చెప్పలేను గానీ చాలా మందున్నారు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు.
నాకు తెలుసు బాయ్స్ గ్రూప్‌లు అసలు చాలా అసలు మామూలుగా ఉండవు.
ఆహా! <chuckles> హ్మ్. హ్మ్.
<chuckles> ఓకే. వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
చాలా సపోర్ట్ చేస్తా ఉంటారు.
హ్మ్.
ఆహ్, నాకు ప్రతిసారి ఏమన్నా చేసినా, ఎనక ఏమన్నా మిస్టేక్ చేసినా గాని వాళ్ళు వెనక నుంచి ఫోను చేసి చెప్తా ఉంటారు.
చేయడం, చెప్పడం.
హ్మ్. చెప్పడం జరుగుతూ ఉంటది. నాకేమన్నా మనీ పరంగా గానీ, దేని పరంగానైనా గానీ చాలా హెల్ప్ చేస్తా ఉంటారు.
హ్మ్. మీ సాంగ్స్ అంతా అమ్మ, నాన్న చూస్తుంటారా?
చూస్తా ఉంటా. అమ్మ అమ్మ ఎప్పుడూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోను పట్టుకునే ఉంటది.
ఏమంటుంటారు?
నా సాంగ్స్ చూసుకుంటూనే ఉంటది. <chuckles>
ఎలా అనిపిస్తా మమ్మీ మామ్ మొమెంట్ అసలు?
హ్మ్. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. ఆ ఇంటికి పోయినప్పుడు అరే టోనీ ఇది ఈ సాంగ్ పెట్టావారా? అది భలే చేసినావురా!
హ్మ్.
అలా హే అలా సాంగ్ గురించి ఆ పిల్ల ఒక్కసారి నిన్ను చూస్తే అయిపోరా, నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా అని చెప్పని లాస్ట్‌కంది.
<laughs> నిజంగా ఫీల్ అయిపోయినట్టు.
ఆ! ఫీల్ అయిపోయింది.
సో, అంటే మీరు నేచురల్‌గా చేస్తారా? లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం గాని, లేకపోతే ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూజ్ చేసుకోవడం అట్లా ఎప్పుడు?
గ్రీన్ మ్యాట్స్ అసలు యూజే లేదు. ఆ! సెట్ లేదా అసలు అలాంటిదేం లేదు.
ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం కానీ.
ఆర్ట్ డిపార్ట్‌మెంట్ ఉంటారు. ఆహ్, ప్రభాకర్ బ్రో వాళ్ళుంటారు.
హుహుహు.
ఆహ్, వాళ్ళు లక్ష్మణ్ అన్నకి ఏది కావాలి అనన్నా వాళ్ళు చేసి లక్ష్మణ్ అన్న నాకిది కావాలి.
హుహుహు.
ఇట్లా ఇట్లా ఉండాలి అనంటే వాళ్ళు ఆన్ the spot location మొత్తం చేసేస్తారు.
ఓకే. అంటే ఎక్కువ శాతం మీరు నేచర్‌కే చేస్తా ఉంటారు కదా!
హ్మ్. అవును.
యాహ్!
హ్మ్.
ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారండి? అంటే ఈ రైటర్స్, ఈ ప్రొడ్యూసర్స్ అంతా ఎలాగా?
ఎలా అంటే మన ఈ ఎట్లా అంటే వాళ్ళకి మనం నచ్చి వ మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్‌గా వాళ్ళొస్తారు.
హ్మ్.
పరిచయం అయితా ఉంటారు. ఇప్పుడు సాంగ్ అయితే మనకిట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ <smacks lips> ఎట్లొస్తది?
హ్మ్. అవును.
ఈ సాంగ్ బాగా చేసిండు, ఆ అబ్బాయి బాగా చేసిండు. ఆయనకి ఈ సాంగ్ చ నా దగ్గర ఒక సాంగ్ ఉంది. నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని పరిచయమైన వాళ్ళు అట్లా అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది.
హ్మ్. హ్మ్. అయ్యో!
నాకు నన్ను సపోర్ట్ చేసి నాకు ఈ సాంగ్స్ ఇచ్చి నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికీ అండ్ కొరియోగ్రాఫర్స్‌కి ఆహ్, డైరెక్టర్స్ అందరికీ చాలా thank you.
ఆహ్, నేనిప్పుడు ఈ అంటే ఈ పొజిషన్ అంటే నేను ఇం ఇంకా ఉండాలి. ఇది సక్సెస్ అని కాదు. ఇంకా మంచి పొజిషన్‌లో ఉండాలని నేను అనుకుంటున్నాను. నన్ను ఈ స్ ఈ పొజిషన్‌కి తీసుకొచ్చిన మీరందరికీ మీ అందరికీ చాలా thank you. నాకు ఇన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా thank you.
ఎప్పుడైనా శ్రీదేవి డ్రామా కంపెనీ నుంచి మీకెప్పుడైనా ఫోనొచ్చిందా అండి?
రాలేదండి. హ్మ్.
ఒకవేళ అంటే ఈ ఈ షో ఆహ్, టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే వెల్ చేస్తారా?
వెళ్తా.
చేస్తారు.
హ్మ్.
ఇంట్రెస్ట్ మంచిగుంది.
ఇంట్రెస్ట్.
యాహ్!
మనకి ఈ ఇందులో ఆహ్, ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్‌లోకెళ్ళాలి.
అవును.
అందరికి తెలవాలి. ఒక మనకంటూ ఒక స్పెషల్ గుర్తింపు రావాలి అనేది ఉంటది కదా!
ఎలాంటి ఒకవేళ మూవీస్ చేయాలనుకుంటే ఎలాంటి క్యారెక్టర్స్ ప్రిఫర్ చేస్తారు?
ఒక హ్మ్, ఆహ్, మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి. అది ఏదైనా హీరో అని మెయిన్ రోల్ అని కాదు.
హ్మ్.
చిన్న క్యారెక్టర్ అయినా గాని అరే! ఇది భలే చేసిండ్రా అని ఒక్క చ ఒక ప ఐదు మినిట్స్‌లో రెండు మినిట్స్ వచ్చి ఎళ్ళిపోయినా, పదిహేను సెకండ్స్ కనిపించినా దానికొక మెయిన్ రీజన్ ఉండాలి. ఆహ్, అట్లా గుర్తుండిపోయేది.
హ్మ్. టోనీ లైఫ్‌లో డిస్కరేజ్ అయ్యే మొమెంట్ ఏది? ఎంకరేజ్ అయిన మొమెంట్ ఏది?
నాకెప్పుడు ఎంకరేజ్‌మెంట్ చేసిర్రు.
హ్మ్.
నేను బ బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు నాకు ఎంకరేజ్‌మెంట్ చేసుకుంటూనే ఉన్నారు. చెర్రీ గాడని విన్ను జయత్.
హుహు.
వాడు స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్‌ఫుల్‌లో ఉన్నప్పుడు "నువ్వు ఇది చేయగలవు, నువ్వు అది చెయ్యి, ఆహ్, ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్‌వి, నువ్వు ఒక కొరియోగ్రఫీ చేయగలవు."
హ్మ్. హ్మ్.
అప్పుడు చిన్న మూవీ చేసేది వాడు హీరో. ఆహ్, ఒక రెండు, మూడు మూవీస్ చేసిండు.
హుహుహు.
నా స్ నా మూవీస్‌కి ఆహ్, నువ్వు కొరియోగ్రఫీ చేయరా అంటే నా మైండ్ డైవర్ట్ చేయడానికి కోసం వాడు అట్లా నన్ను ఎంకరేజ్‌మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానెల్‌లో ఏవైబీ ఆర్ట్స్ అని అందులో ఏసి అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి.
హ్మ్. అవునవును. ఓకే.
నువ్వు నేను ఖాళీగా ఉన్నప్పుడు నా నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్ మొత్తం చనిపోదాం అనుకున్న సిట్యుయేషన్‌లో ఉన్నా నేను. ఆహ్, ఇగ నాకు ఎవరు అవసరం లేదు.
ఆ లవ్ ఫే ఆ బ్రేకప్ అయిపోయిన తర్వాత.
హ్మ్. ఆ బ్రేకప్ అయిన తర్వాత నాకు చాలా పెయిన్‌లో ఉన్నా నేను. నాకు ఇరవై నాలుగు అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి.
అవును.
పొద్దున అసలు తెల్లారుతుందా? నా రాత్రయితుందా? అరా ఆ ఫీల్ లేదు నాకప్పుడు ఆ టైంలో.
హ్మ్.
అట్లా నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీంన కరీంనగర్‌లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను సాడ్‌లో ఉన్న టైంలో కరీంనగర్‌లో ఉన్నా నేను.
హుహు.
అక్ వాడే పిలుచుకున్నాడు ఆహ్, చెర్రీ గాడు. నాకు అక్కడ ఏ టైంకి ఏ వైన్స్ తీస్తారు? ఎన్ని గంటలకు తీస్తారు? ఎన్ని గంటలకు ఐదు గంటలకు కూడా ఉంటాయి. లేబర్‌కి లేబర్స్ కోసమని.
అవునవును.
ఎక్కడ బ్లాక్‌లో దొరుకుద్ది.
అబ్బబ్బా!
అంటే ఎందుకు అనంటే అంత పెయిన్‌లో ఉన్నా. అసలు నేను బయటికొస్తాను కూడా అనుకోలేదు.
హ్మ్.
నేను ఫస్ట్ ఆహ్, అయి అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన, అందరిని వదిలేసిన. అసలు నాకు ఎవరొద్దు నేను ఒంటరిగా ఉంటా ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు కూడా భయపడిపోయారు. అసలు ఆహ్, ఏమైపోతాడు వీడు అని వాళ్ళు కాల్స్ చేసుడు.
ఏమైపోతాడో?
కాల్స్ రెస్పాండ్ లేదు. ఏం లేదు. అసలు ఒక ఫీల్‌లో ఉండే నేను. అట్లాంటిది ఆహ్, thank you రా చెర్రీ. నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా. అంటే కొన్ని ఇంటర్వ్యూస్‌లో చెప్పుకున్నా. చాలా thank you. ఆహ్, అండ్ మళ్ళీ ఆహ్, రఘు గానికి, రఘుజానికి, జనతా బబ్లు డాడీకి, శివ వేల్పులకు, లక్ష్మణ్ అన్నకు, రామన్నకు, ఇంకా చాలామంది ఉన్నారు. I twenty మహేష్‌కి, వెంకీ డాడీకి, వెంకీ మంకీ డాడీకి ఇంకా చాలామంది ఉన్నారు.
ఆహ్, రాకకు అందరికీ చాలా thank you. అసలు ఈ ఇట్లా ఉంట ఇప్పుడు మీరు చూస్తున్న టోనీ అసలు ఒక ఫోర్ ఇయర్స్‌లోనే అటు ఫోర్ ఇయర్స్ బ్యాక్‌లో చనిపోయి ఉంటాడు. అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ నిల్చోబెట్టారు. ప్రతిసారి నాకు నేను ఎప్పుడు disappoint అయింది లేదు.
బూస్ట్ అప్ is
అన్ ఒకవేళ డిసప్పాయింట్‌లో కూర్చొని ఉన్నా గాని ఆ సిట్యుయేషన్ రాలేదు. నేను ఒంటరిగా ఫీల్ అయితా ఉంటా. అంటే బాబు కోసమైనా ఏదన్నా అరే!
అవును.
ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళొస్తారు, చిల్ అయితా ఉంటారు. అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్‌మెంట్ చేసింది ఉన్నది. ఎప్పుడు నన్ను
డిస్కరేజ్ అయిన సందర్భాలు?
లేదు. అసలు అయి అంటే అయితా ఉంటా. డిస్కరేజ్ అనంటే సాంగ్ పరంగా ఆహ్, ఒక్కోసారి నేను కొన్ని చేయలేని ఆహ్, సిట్యుయేషన్ అప్పుడు డాన్స్ కూడా నాకు ఒక ప్రాబ్లమ్ అది ఎందుకొచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు. అవి ఈ ఇయర్ ప్రాబ్లమ్ వచ్చింది.
ఏం ప్రాబ్లమ్?
ఈ ఇయర్ లాస్ అయితుంది మెల్లమెల్లగా థర్టీ పర్సెంట్.
ఓహ్!
అది ఎట్లొచ్చిందో రెస్ట్ లేకనో ఏందో నాకు కూడా తెలవదు గానీ ఆహ్, డాక్టర్స్ ఏమన్నారంటే ఈ బ్రెయిన్ నరము, ఇయర్ నరం మీద పడింది. ఆహ్, దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువైనప్పుడల్లా నీకు ఈ ఇప్పుడు నాకు చెవులో కూడా ఆటోమేటిక్‌గా ఇప్పుడు సౌండ్ వస్తూనే ఉంటది. ఒక ట్రైన్ కూత కూ అని ఇప్పుడు ఆహ్, ఇప్పుడు రన్నింగ్ అయితేనే ఉంది ఈ లెఫ్ట్ ఇయర్.
ఓహ్!
దానివల్ల స్టా ఫేస్ చేస్తున్నా.
ఇప్పుడు కూడా మీరు ఆ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూనే ఉన్నారు.
నేను ఇప్పటికి ఫోర్ మంత్స్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నా. 'అల్లా హే అల్లా' సాంగ్ ముందు షూట్ నుంచి నేను నార్మల్‌గా లేను. షూట్‌లో యాక్షన్ అనేంత వరకు నేను ఆ ఫీల్డ్‌లో ఉన్నంత వరకే నాకు ఈ సౌండ్ అనేది ఇదంతా మర్చిపోయేది. ఇక కట్ చెప్పి ఒకవేళ కూర్చున్నానంటే తలకాయ తిప్పడం, ఆహ్, ఇదంతా సౌండ్ బ్రెయిన్‌కి దీనికి సంబంధించింది. ఆహ్, ఇప్పటికి చాలా హాస్పిటల్‌కెళ్ళినా, ఎంఆర్ఐ చేయించుకున్నా. వాళ్ళేమన్నారు అనంటే, ఈ బ్రెయిన్‌కి అండ్ చెవు మీద నరం పడింది దానివల్ల అని. నాకు స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు ఏదన్నా వెహికల్ సౌండ్ వచ్చిందనుకోండి, డైరెక్ట్ బ్రెయిన్ మీదకెళ్ళిపోయినట్టు ఉంటది.
అమ్మ బాబోయ్!
ఎవ ఎవరైనా నలుగురు ముంగట నించొని మాట్లాడలేకపోయేటోడిని నేను. అంత డిస్టర్బెన్స్, వీళ్ళు అన్‌కాన్షియస్‌లో వీళ్ళు అసలు ఉన్నారా? ఇది నా కలనా? అనే సిట్యుయేషన్ ఫేస్ చేసినా నేను ఫోర్ మంత్స్‌లో అంటే ఆహ్, ఫస్ట్ స్టార్టింగ్ మంత్‌లో.
ఓహ్ my God!
మెల్లమెల్లగా మెడిసిన్ వాడుకుంటా, అది చేసుకుంటా ఉంటే కొంచెం క్యూర్ అయింది. కానీ ఈ సౌండింగ్ అనేది పో పోవట్లేదు.
అంటే ఈ ప్రాబ్లమ్ అంటే ఆఫ్టర్ ఆహ్, ఇప్పుడు మొన్న మొన్న నుంచేనా?
ఆహ్
లేకపోతే ముందు నుంచి కూడా ఇది అలాగే ఉండేదా మీకు?
ఆ! లేదు. ఈ ఫోర్ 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 మంత్స్ నుంచి ఉంది. ఫోర్ మంత్స్ నుంచి ఎక్కువయింది. నాకు నార్మల్‌గా కూల్ ఆహ్, కూల్‌నెస్ అనేది పడది.
హుహుహు.
చెవులు మూసుకుపోవడం అట్లా జరుగుతుంది. నేను నార్మల్‌గానే చలికాలం వచ్చినప్పుడు అట్లా అయితది కావచ్చు అనుకున్నా. కానీ ఈ ప్రాబ్లమ్ అని తెలవదు.
అంటే ఇది మీరు ఆ తాగుడు నుంచి మొత్తం బయటకొచ్చేసి ఇప్పుడు ఇప్పుడు హ్యాపీ లైఫ్ ఉందా?
హ్మ్.
లేకపోతే ఇంకా ఎప్పుడైనా ఆ మెమోరీస్ మీకు ఉంటూనే ఉంటాయా?
హ్మ్. మెమోరీస్ చిన్నోని మీద ఉంది నాకు ఎక్కువ. <smacks lips> అంటే జెన్యూన్‌గా లవ్ అనేది ఒకటి అమ్మ దగ్గర ఉంటది.
బాగా. అవును.
జెన్యూన్‌గా అమ్మ, నాన్న దగ్గర. ఇంకోటి పిల్లల దగ్గర ఉంటది. వాడిని నేను పెద్దగయినంక చిన్నప్పటి నుంచి ఇక్కడ చూసుకున్నా కాబట్టి.
ఎన్ని ఇయర్స్ ఆ టైంలో వెళ్ళిపోయాడు చిన్ను?
ఓహ్! ఫోర్ ఇయర్స్ తర్వాత ఎళ్ళిపోయాడు.
వాడికి ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళిపోయాడా?
హ్మ్.
ఓకే. అంటే అప్పటి వరకు మీరు కలిసే ఉండి వాడిని ఆడిపిస్తూ, వాడితో ఆడుకుంటూ.
హ్మ్. అవును. అవును. ట్వంటీ ఫోర్ ఎప్పుడు వాడు నాతోనే ఉండేది.
అమ్మ కూడా బాగా ఆడుకుని ఉంటది వాడితోటి.
హ్మ్. మమ్మీ. హ్మ్.
ఎప్పుడైనా మిస్ అవుతున్నాను చిన్నుని?
చాలా ఏడుస్తాను. నేను ఇంటికి పోయినప్పుడల్లా అది ఏడుస్తాను. నేనెక్కువ అసలు ఇంటికెళ్ళను నేను. ఇంటికెందుకెళ్ళను అంటే దానికో రీజన్, నాకు అన్న వాళ్ళ పిల్లల్ని చూసినా వన్ వాళ్ళతో ఆడుకున్నాడు కాబట్టి నేను అది నేను ఫేస్ చేయలేను. నాతో కాదది. కాబట్టి అమ్ అమ్మ వాళ్ళు చూసినా, నన్ను చూసినా బాధపడతా ఉంటారు. అవన్నీ నేను తట్టుకోలేను. పోతా హ్యాపీగా ఒక వన్ డే కూడా చక్కగా ఉండను నేను. హ్యాపీగా ఉంటా, పిల్లల్ని కలుస్తా, అటు ఇటు ఏదో అల్లరి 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 చేసేసి వస్తా. అమ్మ అంటది ఫోను చేసి, "ఇట్లొచ్చి ఇట్లా వెళ్ళిపోయినావు ఎందుకురా" అది అని అంటే, షూట్ ఉన్నది, షూట్ ఉన్నది, షూట్ ఉన్నది అని చెప్పనంటే, సరే, సరే అని చెప్పి ఏడుస్తది. చిన్నోన్ని తీసుకొని రా, చిన్నోన్ని తీసుకొని రా అని.
అట్‌లీస్ట్ ఫోన్ కాల్స్ కూడా.
లేదా వాళ్ళు ఆ అమ్మాయి లిఫ్ట్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మాట్లాడదామంటే మాట్లాడిపియదు.
ఓకే.
చేయనియదు, కలవనీయది.
మీది లవ్ మ్యారేజే కదా?
హ్మ్.
మరి లవ్ మ్యారేజ్ ఎందుకు అంత ద్వేషం అసలు? ఈ ఒక్క సిట్యుయేషన్, ఒక్క చిన్న మొమెంట్ చెప్పు నా కోసం. అసలు ఇలా ఈ దీనికోసమే మేము ఇలా అయిపోయాము.
తెలీదు.
ఇలా అయిపోయాం.
అనే దానికి నేను రీజన్ చెప్పలేనండి. అద అయిపోయింది. క్లోజ్ అయిపోయింది. డివోర్స్ అయిపోయింది. ఆమె గురించి మాట్లాడడం కూడా ఎక్కువ నాకు ఇష్టం లేదు ఫస్ట్.
ఎప్పుడు అసలు ఒకసారి గు గుర్తుకు రాదు.
రాదు. ఎందుకనంటే నేను అంత ఫేస్ చేసిన. నా ఒకవేళ నేనే మిస్టేక్ చేసి ఉంటే <smacks lips> అంటే మిస్టేక్ మీన్స్ తప్పు కాదు.
హ్మ్.
నేను రాంగ్ స్టెప్ తీసుకున్నా కావచ్చు అని అనుకుంటే నేను బాధపడతాను. నేను రాంగ్ స్టెప్ తీసుకోలేదు.
అవును.
కరెక్టే. రైట్ రైట్ స్టెప్ తీసుకున్నాను అని నేను అనుకుంటాను. ఒకటి బాబు విషయం బాధ ఉన్నది గానీ, ఆ ఫ్యూచర్‌లో ఎప్పటికైనా నా కొడుకు నా కొడుకే అంతే. వానికి వచ్చిందంటే వాడు చేయాల్సింది చేస్తా అంతే.
డ్యాడీ అని ఎప్పుడైనా ఆ పిలుపులు వినపడటం, గుర్తుకు రావటం.
అంటే హ్యాపీగా ఫీల్ అయితారు. ఆ! అది.
ఆ మూమెంట్ వేరేగా ఉంటుంది.
హ్మ్.
సో, ప్రెజెంట్ అయితే బిజీ బిజీగా షూటింగ్స్‌లో చాలా బాగా అవుతున్న Tony.
అవును. హ్మ్.
So, one happy moment, one sad moment.
Sad moment మీకు ఆల్రెడీ తెలుసు.
హ్మ్.
ఆహ్, ఆహ్, చ హ్యాపీ మూమెంట్ ఇప్పుడు లైఫ్ మంచిగా లీడ్ చేసుకుంటాం బావుంది. చాలా ఏమన్నా.
ఓకే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.